ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ సర్వశుభాలు తెలియజేసుకుంటున్నాను. ఆ జీవం కలిగిన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఆ దేవుడు సమాధానము, సంతోషము కలుగునుగాక. ప్రియులారా, ఈ దేవుడు ఈ 9 నెలలు ఆయన ఉచితమైన కృపలో మీ అందరినీ భద్రపరిచి జీవమునిచ్చి ఎన్నో లోటుపాట్లు వచ్చినప్పటికీ ఈ సంవత్సరాది నుండి సంవత్సర అంతము వరకు ఆ దేవుని కనులు మీ అందు ఉన్నాయి. మీ రాకపోకల్లో కృపాక్షేమములు మీ వెంట ఆయన తీసుకుని వచ్చి ఉన్నాడు. మిమ్మల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు మీకు అనేకులకి లేకపోయినా మీకు మాత్రం సమృద్ధినిస్తున్నాడు. అనేకులకి నిజముగా సరైన వసతి లేకపోయినా మీకు వసతిని కలిగించాడు. ఆయన ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో మనం వీటిని బట్టి మనం గమనించగలుగుతాము. నిన్నటి దినాన కనపడిన వారు ఈరోజు మనకు కనపడట్లేదు, కానీ మనం కనపడుతున్నాము అంటే అది దేవుని కృప మాత్రమే. ప్రియులారా, ఈ 10వ నెలలోని కూడా మనం చాలా త్వరగా వచ్చేసాం. ఈ రోజులు, ఈ సంవత్సరాలు అనేవి ఎంత స్పీడ్గా గడిచిపోతున్నాయో మీరందరూ గమనిస్తున్నారు. నేను అంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రియులారా, మనం ఒక్క విషయాన్ని గమనిద్దాము. ఈరోజు దేవుని వాగ్దానాన్ని, ఈ నెల దేవుని వాగ్దానాన్ని మనం వినటం వలన మనం ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి దేవుడి కనికరం చూపిస్తాడు. ప్రియులారా, మనం దేవుని వాగ్దానాన్ని చూద్దాము. మీరు మీ బిడ్డలు ఆ వాగ్దానాన్ని నెరవేర్చబడాలని మీ కుటుంబాల్లో కోరుకుంటున్నాను. మీ జీవితాల్లో అవి ఖచ్చితంగా ఫలించాలి. ఆ వాగ్దానం మీరు స్వతంత్రించుకోవాలని కోరుకుంటున్నాను. ఒకసారి చూద్దామా దేవుని బిడ్డలారా? 94వ కీర్తన 13వ వచనం మనం ఒకసారి చదువుదాము. అదేంటంటే, భక్తిహీనుల గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగచేయుదువు. ప్రియులారా, దేవుడు నీతిమంతుల కష్ట దినాలని పోగొట్టి వారికి నెమ్మది కలుగజేస్తా అన్నాడు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా నువ్వు ప్రవర్తించుకుంటూ, కొంతమంది అయితే దుర్లాభంతో, దురాశతో డబ్బులు ఊరకనే రావాలని మాయమాటలు చెప్తూ కొంతమంది ఆ విధంగా సంపాదించేవారు ఉన్నారు ఈ లోకంలో. సొంత వారినే మోసం చేయాలనే ఆలోచన కలిగి మన తోటి వారిని ఆ ధనం కోసం మోసగించే వాళ్ళు ఉన్నారు. అయినా మీరు మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగి మీరు నీతిగా ఉన్న ఏ పనైనా కానీ శక్తి లోపం లేకుండా చేసుకుంటూ యథార్థంగా జీవించే మీ జీవితాల్లో ఆ దేవుడు ఏమంటున్నాడంటే, నేను మీ కష్టాలన్నిటినీ పోగొట్టి మీకు నెమ్మది కలుగజేస్తా అంటున్నాడు. నెమ్మది చాలా మంది కుటుంబాల్లో ఉండదు. నెమ్మది లేకపోవటం, సమాధానం కోల్పోవటం, ఇటువంటి స్థితి ప్రతి కుటుంబాల్లో ఈ రోజుల్లో మనం కనపడతా ఉన్నాయి. ఎందుకు చాలా కుటుంబాల్లో నెమ్మది ఉండదంటే అక్రమ సంబంధాల వలన, వారు తిన్న ఆ కష్టార్జితము వారికి సరిపోకపోవటాన్ని బట్టి, ఈ పరిస్థితులను బట్టి చాలా కుటుంబాల్లో నెమ్మది ఉండదు. ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు ఇంటికి అప్పుల వారు వస్తూ ఉంటే నెమ్మది ఉంటుందా? నిద్ర పట్టిద్దా? నిద్ర పట్టదండి. అటువంటి స్థితుల్లో కూడా దేవుడైతే మీతో ఈ మాటని మీతో సెలవిస్తూ ఉన్నాడు. ఏంటంటే, నేను నీ కష్టాన్ని పోగొడతాను, నీకు నెమ్మదిని నేను ఇస్తాను, నువ్వు ఖచ్చితంగా సంతోషము కలిగిన సన్నిధిలో నివసించే ఆ భాగ్యాన్ని నేను ఇస్తాను. నువ్వు నెమ్మదిగా ధైర్యము కలిగి నువ్వు నివసించాలి. ఎందుకంటే నీతిమంతులు ఎలా ఉంటారంట? ఖర్జూరపు వృక్షం వలె మొవ్వ వేయుతారంట వాళ్ళు. నువ్వు ఆ విధంగా సింహము వలె ఉండాలి నీతిమంతుడు అనేవాడు. నువ్వు దేవుని రక్తంలో కడగబడిన నువ్వు నీతిమంతుడివి. నీవు అనేకులు ఈ నేటి దినాల్లో మనం గమనించగలిగితే ఎంత లోకానుసారంగా జీవిస్తూ నేను నీతిమంతుడిని పైకి కనపరుచుకుంటున్నారండి. కానీ ఏమాత్రము నీతి లేని వారు ఆ విధంగా అనుకుంటా ఉంటే, నువ్వు క్రీస్తు రక్తములో ఉదక స్నానము చేసిన నీవు, నువ్వు ఎంత ధన్యుడవో ఆ విషయాన్ని నువ్వు గమనించాలి. నీవు, నీ కుటుంబము, నీ పని పాటలన్నీ ఆశీర్వదించబడాలని నేను కోరుకుంటున్నాను. ప్రియులారా, ఈ నెలంతా మీ కుటుంబం కోసము, మీ అక్కర్ల కోసం ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయి ఉన్న నా తండ్రి, నీ ఘనమైన నామమునికి వందనాలు నాయన. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఆ ప్రతి ఆ ఒక్క అవసరతలన్నిటినీ నువ్వు తీర్చగలిగిన వాడివి. ఆ మనుషుడు ఏ పరిస్థితిలో ఉన్నాడో నువ్వు చూస్తున్న వాడివి నీవే. ఎవరికి ఏం అవసరమో అన్నీ నువ్వు ధారాళముగా దయచేయగలిగిన వాడివి కనుక అయా, నీ బిడ్డల యందు నువ్వు ఒక్కసారి నీ కరుణా కటాక్షములను చూపించమని వేడుకుంటున్నానయ్యా. ఎవరైతే విశ్వాసములో బలహీన పడిపోయారో, ఎవరైతే అయా నీలో ఎదగలేకపోతూ ఉన్నారో, సాతానుడు ఎవరినైతే నీ సన్నిధిలో నివసించనివ్వకుండా వెనక్కి లాగిందో వారిని మరలా నీ సన్నిధిలోనికి రక్షణ ఆనందముని కలిగించి అయా నీ బిడ్డల్ని నీవే మరలా చేర్చుకోమని వేడుకుంటున్నాను నాయన. అయ్యా, ఎవరైతే ఆర్థికముగా ఇబ్బందులు పడుతున్నారో అయ్యా నీ బిడ్డలందరినీ ఒకసారి జ్ఞాపకము చేసుకోండి. అది ఎంత అప్పైనాను శ్రీమంతుడివై ఉన్న దేవుడివి నీవు నీ బిడ్డల కోసం ఆకాశ వాకిళ్ళను తెరవగలిగిన వాడివి గనక నీ బిడ్డల కోసం ఆకాశ వాకిళ్ళు తెరవండి నాయన. అయ్యా నీ సహవాసమునికి పిలిచిన దేవుడివి కదా నాయన. ఒక్కసారి నీ పిల్లల యందు కనికరము చూపించి నీ బిడ్డల ప్రతి అక్కర్లని తీర్చండి. వారి అప్పులన్నిటినీ నేను తీర్చమని వేడుకుంటున్నాను నాయన. ఎంతమంది చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు అయ్యా, నీ బిడ్డలకి జ్ఞానమునివ్వండి, నీ బిడ్డలకి జ్ఞాపక శక్తినివ్వండి అయ్యా. తల్లిదండ్రులకి ఘనత తెచ్చే విధముగా నీ పిల్లల్ని నీవే ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నాయన. అయ్యా బయటికి వెళ్తున్న పిల్లలు, యవనస్తులు అయ్యా లోకములో పడిపోకుండా తొట్టిల్లిపోకుండా ఉండునట్లు నీ కృప కాపుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాను నాయన. అయ్యా బయటికి వెళ్ళి అయ్యా మరలా సురక్షితముగా గృహాలకి చేరే వరకు కాపాడే దూతల్ని వారి కోసం నువ్వు కాపలుగా ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. అదే విధంగా అయ్యా ఎవరు రోగులై ఉన్నారో ఈ వీడియో చూస్తున్న వారిలో అయ్యా వారిని ముట్టి స్వస్థతపరచమని వేడుకుంటున్నాను తండ్రి. అయ్యా ఎవరైతే తండ్రి అయ్యా సమస్తాన్ని కోల్పోయారో, మనుషులను నమ్మి మోసపోయారో అయ్యా ఏదైనా వారికి ఏదైనా లాభం వస్తుందని, లేకపోతే అయ్యా వారి బిడ్డల గురించి ఆలోచించి ధనాన్ని ఎవరికైనా ఇచ్చి మరలా అవి తిరిగి పొందుకోలేకపోతున్నారు, వారికి నీవే అయా కృప అనుగ్రహించి ఎవరైతే తీసుకున్నారో మరలా తిరిగి ఇప్పించమని వేడుకుంటున్నాను తండ్రి. అయ్యా నీ కృప నీ బిడ్డల యందు సమృద్ధిగా ఉంచండి, ఆశీర్వదించండి. నీ పిల్లలకి అన్ని విధాలుగా అయ్యా సమకూర్చ జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ ఉదయకాల దీవెనలు ఈ నెలంతా నీ బిడ్డల మీద అయా వారి కుటుంబముల మీద, వారి వ్యాపారాల మీద, వారి ఉద్యోగ ప్రయత్నాల్లో వారికి నిరుద్యోగులైతే వారికి ఉద్యోగములను అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. వివాహము కాని వాళ్ళకి అయ్యా నీవే ఎవరిని భాగస్వామిగా నువ్వు ఎంచి ఉన్నావో, ఎవరిని ఏర్పాటు చేసి ఉన్నావో వారి జీవిత భాగస్వాములను నీవే అయా నీవే జతపరచమని వేడుకుంటున్నాను తండ్రి. నీ కృప కాపుదల అయా సకల ఆశీర్వాదములు, ఆ శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీ బిడ్డలని నీవు ఎదుర్కోమని అయా యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.